కొమరోలులోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఆలయ వార్షికోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులను పొందారు ప్రకాశం జిల్లా కొమరూరులోని రాజుగారి తోటలో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా వార్షిక వేడుకలను ఘనంగా నిర్వహించారు ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు మరియు ఆలయ కమిటీ ధర్మకర్తల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈరోజు తెల్లవారుజామున నగర సంకీర్తన మేలుకొలుపు హారతిలో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు మధ్యాహ్నం వరకు నిర్విరామంగా నిర్వహించారు ఆలయ పూజారి మునిస్వామి ఆలయానికి వచ్చిన భక్తులకు పేరు పేరున కార్యక్రమాన్ని నిర్వహించారు మధ్యాహ్నం మంగళహారతిని అందజేశారు ఈ కార్యక్రమంలో మండలంలోని నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు పోసుపల్లి గ్రామానికి చెందిన కుషిరెడ్డి బాలిరెడ్డి దంపతుల సౌజన్యంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల పదకొండవ సంవత్సరం జూన్ తొమ్మిదిన తోటలో నిర్మించిన ఈ ఆలయాన్ని ఆలయ నిర్మాణానికి ఎంతో మంది వివిధ ప్రాంతాల నుంచి ఆర్థిక సహాయ సహకారాలు అందించారని వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహకులు పాల్గొన్నారు ఇది మన ప్రకాశం జిల్లాలో కొమరోలులో వెలసినటువంటి శ్రీ షిరిడి సాహ దేవస్థానము ఇది రెండు వేల పదకొండులో జూన్ తొమ్మిదవ తేదీనాడు ఈ యొక్క దేవాలయము నిర్మించబడి ఉన్నది రెండు వేల పదకొండు నుంచి కూడా ఈ యొక్క పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఇలాగే ఈ యొక్క వార్షికోత్సవం జరుపుతున్నాము ఇది పద్నాలుగవ వార్షికోత్సవము రెండు వేల ఈ యొక్క పదకొండులో ఈ యొక్క వార్షికోత్సవం జరిపి ఉన్నాం జూన్ తొమ్మిదవ తేదీనాడు ఐదు రోజుల పాటు నిర్విఘంగా ఈ యొక్క కార్యక్రమం జరిపి ఈ యొక్క కార్యక్రమం జరిపి ఉన్నాం పండుగ స్థాపించే ఉన్నాము గుడిని ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జూన్ తొమ్మిదవ తేదీనాడు ఆ స్వామి యొక్క ప్రతి పూజా కార్యక్రమం కానీ అభిషేకాలు కానీ కార్యక్రమం కానీ సిఎస్ శివ సర్ గారు అలాగే మధ్యాహ్నం మహమంగళహారితి కానీ శాశ్వత అన్నదాతలు కూడా శాశ్వత అన్నదాతలు కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించి ఉన్నారు వారందరూ కూడా అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరూ వేలాది భక్తులందరూ కూడా పేరు పేరున సమర్థ సద్గురు సాయినాథుని ఆశిస్సు కోరుకుంటూ ఈ యొక్క ఉదయ ఛానల్లో ఈ యొక్క కార్యక్రమానికి ఇస్తున్న వారికి కూడా మా సాయినాథుని యొక్క కృప ఉండాలని ఉదయ ఛానల్ వారికి కూడా ఆ కృప కృపాలని కోరుచు ఈ యొక్క దయచేసిన భక్తులు అందరూ కూడా ఆ సమర్థ సద్గురు సాయి నాశిస్తులు అని కోరుకుంటాం సాయిరామ్ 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 కొమ్మరాలు మండల ప్రజలకు రోజు అనగా ఆరో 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 నెల తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరమున శ్రీ శ్రీడి మన మన కొమ్మరాలో వెలిసిన శ్రీ శ్రీడి సనత స్వామి దేవస్థానమున పద్నాలుగవ సంవత్సరం పూర్తి చేసుకుని పదిహేనవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా శ్రీ శ్రీడి సనత స్వామి వారి పదిహేనవ వార్షికోత్సవాలు ఈ రోజు జరుగుతూ ఉన్నాయి అందులో భాగంగా స్వామివారికి ఉదయకాలమున మేలుకొలుపు హారతి ఆరున్నర నిమిషములకు ఆరు ముప్పై నిమిషములకు శ్రీ సిరిడీ సనద స్వామి అభిషేక కార్యక్రమాలు ఎనిమిది గంటలకు శ్రీ సిర్డీ సనద స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నాము అలాగే పది నుండి పన్నెండు గంటల మధ్యమున శ్రీ సిరిడీ సైనద స్వామివారి యొక్క నామ సంకీర్తన కూడా జరిగి ఉన్నాయి తర్వాత పన్నెండు గంటలకు శ్రీ సిరిడీ సనద స్వామి యొక్క మధ్యాహ్న కళాహారతి ముగించుకొని భారీ ఎత్తున శ్రీ శిర్డీ సనద స్వామివారి ట్రస్ట్ సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా నెరవేర్చు ఉన్నాము కావున ఈ యొక్క ఆలయానికి దర్శించిన వంటి భక్త మహాశులందరూ కూడా పేరు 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 పేరున స్వామివారి యొక్క కృపకు కా పాత్రులు కాగలని మరీ మరీ కోరుచున్నాము ఈ యొక్క ఆలయానికి నిర్మించ నిర్మాణానికి దాతలు పేరు పేరున మీ యొక్క ఆలయానికి సహకరించిన దాతలకు పేరు పేరున పేరు పేరున మా యొక్క శ్రీ సిర్డీ సనద దేవస్థాన కమిటీ సందర్భంగా సముద్రాల ధర్మకర్త సముద్ర శ్రీ కోడేశ్వరరావు గారు మీ యొక్క మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నారు